ఓ తోడ నాగన్నా మురిపెము తోడనే నిన్ను కొనియాడెదరారా.
పిలచిన పలికేవా ఓ కోడి నాగన్నా, మురిపెము తోడనే మము కొనియాడెదరారా.
పిలచిన పలికేవా ఓ తోడ నాగన్నా మురిపెము తోడనే నిన్ను కొనియాడెదరారా.
పిలచిన పలికేవా ఓ కోడి నాగన్నా, మురిపెము తోడనే మము కొనియాడెదరారా.
శ్రీ భైరవ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామికి. చూడు మిత్రమా, అలా లక్ష్మీ తిరుపతమ్మ పాట పాడు. పుట్టలో నాగన్న పులిపులిగా ఉన్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న ముసలు కొడుతున్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న బుసలు కొడుతున్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న ముసలు కొడుతున్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
భూలోకములో వెలసిన ఆదిశేషుడా, ఆవు పాలు తెచ్చినాము ఆరగించరా.
రారా నాగా బంగారు నాగా, రారా నాగా తండ్రి నాగా.
పుట్టలో నాగన్న బుసలు కొడుతున్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న ముసలు కొడుతున్నాడు, ఎందుకు ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న బుసలు కొడుతున్నాడు, ఎందుకో ఈ వేళ కోపంగా ఉన్నాడు.
పుట్టలో నాగన్న ముసలు కొడుతున్నాడు, ఎందుకు ఈ వేళ కోపంగా ఉన్నాడు.
భూలోకములో వెలసిన ఆదిశేషుడా, ఆవు పాలు తెచ్చినాము ఆరగించరా.
రారా నాగా బంగారు నాగా, రారా నాగా బంగారు నాగా.
అయ్యా తగ్గిత చెంపడిత. చూడు మిత్రమా, మీరెవరూ కంగారు పడొద్దు.
అమ్మా దయచేసి నుంచోవాలి మీరు.
అవునవునవునవును.
శ్రీనివాసుడు కోపంతో రగిలిపోతారు కదా. అమ్మ ఆపండి, మీరు ఆడపిల్లలు ఉండి ఆపండి, అటు సామాన్ రానివ్వద్దు. నాగమయ్య కదే ఆరగించేవాడు శ్రీనివాసుడు కదా.
ఆహా
ఈ విక్కుళ్ళు ముడుచున్న పాలు తిరుపతమ్మ మీదకి బస్సమంటే ఊదాడట.
వర్షమంట ఊదడంట.
తిరుపతమ్మ ఒళ్ళంతా ఎలా ఉందండి?
ఎలా ఉంది నాయన?
ఒళ్ళంతా మచ్చలు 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 కమ్మేసి ధరణి మీద ఒరిగిపోయి నాగి మీద నీళ్ళాడుతుందట.
ఆహా, ఏ విధంగా నాయన?
పెడిగచ్చిపోతే తిరుపతమ్మ గోవిందా
గోవిందా
నాగు నాగు రా రా.
బాబు ఆ సౌండ్ సిస్టమ్ దగ్గర కూర్చోండి, బాక్సుల దగ్గర వినపడి చేస్తలేదు ఇది. దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
దిగు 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 నాగా నగన్న దివ్య సుందరి నాగ నగన్న.
దిగు దిగు మాయమ్మ మాయమ్మ దిగవే మాయమ్మో మాయమ్మ.
దిగు దిగు మాయమ్మ ఓ తిరుపతమ్మ దిగవే మాయమ్మ ఓ తిరుపతమ్మ.
ఊరికి ఉత్తరాన నగన్న ఊడల్ల మర్రొకటి నగన్న.
ఓడగ ఉత్తరాన నగన్న ఓడల మెర్రగడి నగన్న.
ఓడల్ల మర్రి కింద నగన్న కొమర్ల పొట్టొకటి నగన్న.
ఓడల మెర్రగన్న గొడప్ప గొండగడి నగన్న.
కొమర్ల పుట్టలోన నగన్న గొలుసుల పెట్టొకటి నగన్న.
గొడప్ప గొండలోన నగన్న గొలగొల జట్టగడి నగన్న.
గొలుసుల పెట్టెలో నగన్న ఇముడి ఉన్నావయ్యా, కొట్టప్ప కొండలోన నగన్న కోరే ఉన్నవయ్యా.
దిగు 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 నాగ నగన్న దిగ సుందరి నాగ నగన్న.
దిగు దిగు నాగా నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
ఒకత్త కోటళ్ళు నగన్న సిరితోడి కోటల్లే నగన్న
దిగు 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 నాగ నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
పొలాలంతా కలసి నగన్న బావి నీళ్ళకెళితే నగన్న
బాలాలంత కలసి నగన్న బావి నేల కలిదే నగన్న.
బావిలో ఉన్నావా నగన్న బాల నాగమయ్యో నగన్న
బాలాలంత కలసి నగన్న దివ్య సుందరి నాగో నగన్న.
నాగరారా నాగరారా
నాగరారా నగరాజరారా
నాగరారా ఉయ్యాలలోగరా.
నాగరారా ఉయ్యాలలోగరా.
అయ్యప్ప సాములందరూ నగన్న కోటప్ప కొండకెళితే నగన్న.
అయ్యప్ప స్వాములందరూ నగన్న కోటప్ప కొండగలిదే నగన్న.
ఏయ్ అయ్యప్ప సాములందరూ నగన్న కోటప్ప కొండకెళితే నగన్న.
అయ్యప్ప స్వాములందరూ నగన్న కోటప్ప కొండగలిది నగన్న.
కొండన ఉన్నావా నగన్న ఓ కోడే నాగమయ్యో నగన్న.
కొండల ఉన్నావా నగన్న కోడి నాగవయ్యో నగన్న.
పిల్లలంతా కలిసి నగన్న పుల్లాలే రాబోతే నగన్న.
పుల్లాలంత కలిసి నగన్న పుల్లాలేరబోదే నగన్న.
పుల్లల ఉన్నావా నగన్న పిల్ల నాగుమయ్యో నగన్న.
పుల్లల ఉన్నావా నగన్న పుల్ల నాగవయ్యో నగన్న.
నాగరాజ నాగాదిగా నాగరాజ నాగాదిగా నాగరాజ నాగాదిగా ఉయ్యాలలోగా నాగాదిగా నాగరాజ నాగాదిగా.
దేవరారా దేవరాజ దేవరారా దేవరారా ఆగారా ఆగారా దేవరాజా. నవీను.